ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల రాత్రికి రాత్రి సంచలనం. పద్దెనిమిది వేల కోట్ల పెండింగ్ బకాయిలపై కీలక నిర్ణయాలు. మూడు విడతల్లోగా ఉద్యోగుల షెడ్యూల్. ఒకవేళ ఈ పెండింగ్ బకాయిలు చెల్లించకపోతే న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని చెప్పేసి ఉద్యోగులు స్పష్టం చేయడం జరిగిందండి. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలన్నీ కూడా తక్షణమే రిలీజ్ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోని లైక్ చేసి మన ఛానల్కి మీ యొక్క సపోర్ట్ అయితే తెలియజేస్తారని ఆశిస్తున్నాం. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమం. బహుజన టీచర్స్ అసోసియేషన్ ఉపాధ్యాయుల సమస్యలను ఈ నెల ఇరవై ఒకటిలోగా పరిష్కరించకపోతే పోరాటం ఉధృతం చేస్తామని బహుజన టీచర్స్ అసోసియేషన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మనోజ్ కుమార్, చిట్టేటి రమేష్ హెచ్చరించారు. ధర్నా నోటీసును మంగళవారం పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయంలో అందజేశారు. అనంతరం మాట్లాడుతూ మూడు విడతల్లో ఉద్యమం చేస్తాం. ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు మండల డివిజన్ స్థాయిలో నిరసనలు, అధికారులకు వినతిపత్రాలు సమర్పిస్తాం. ఇరవై తొమ్మిది ముప్పయో తేదీల్లో జిల్లా కేంద్రాల్లో నిరసనలు అయితే చేపడతాం. ఫిబ్రవరి ఐదున విజయవాడలో మహాధర్నా నిర్వహిస్తామని పేర్కొన్నారు. అయితే నిర్బంధాల ఫలితాలను రాబోయే మూడు రోజుల్లో I mean రాబోయే రోజుల్లో చూస్తారని చెప్పేసి ఉపాధ్యాయ సంఘాలు చెప్పడం జరిగింది. యూటీఎఫ్ చేపట్టినటువంటి ముప్పై ఆరు గంటల దీక్షను భగ్నం చేసేందుకు ఉపాధ్యాయులను అరెస్ట్ చేయడాన్ని ఏపీటీ ఏపీటీఎఫ్ అలాగే A P primary teachers association C P S ఉద్యోగుల సంఘం ఖండించాయి. ఉద్యోగ ఉపాధ్యాయులకు రావాల్సినటువంటి పద్దెనిమిది వేల కోట్ల బకాయిలను చెల్లించాలనే డిమాండ్తో ఆందోళన చేస్తున్న యూటీఎఫ్పై ప్రభుత్వ నిర్బంధం తగదని హెచ్చరించాయి. ఉద్యోగుల మద్దతుతో అధికారంలోకి వచ్చిన జగన్ ఇప్పుడు వారిని తొక్కేసే యత్నం చేయడం దారుణం. నాలుగేళ్లుగా ఉద్యోగులపై నిరంకుశంగా వ్యవహరిస్తున్నారు. ఈ ప్రభుత్వం అక్రమ అరెస్టులు, నిర్బంధాలకు రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ప్రతిఫలాన్ని చూస్తుంది అని విమర్శించడం జరిగింది. సో ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా పద్దెనిమిది వేల కోట్ల పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను అయితే తక్షణమే రిలీజ్ చేయాలండి. సంక్రాంతి కానుకగా పెండింగ్లో ఉన్నటువంటి అంశాలు, ఆర్థికపరమైన అంశాలు, ఆర్థికేతర అంశాలు కూడా చాలా అంటే పెండింగ్లో ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి అని చెప్పేసి ఉద్యోగ ఉపాధ్యాయులు డిమాండ్లు చేస్తున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.